ఓం నమో వెంకటేశాయ. భగవద్బంధువులందరికీ సాదర ఆహ్వానం. మనం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని క్రమక్రమంగా నేర్చుకుంటున్నాం. ఇప్పటి వరకు యాభై తొమ్మిది శ్లోకాలను మనం నేర్చుకున్నాం. అరవయవ శ్లోకం నుండి కొన్ని శ్లోకాలను ఈ వీడియోలో మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మనం సహస్రనామ స్తోత్రాన్ని సులభంగా నేర్చుకునే క్రమంలో సందులను విడదీసి పదాలను విడదీసి నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాము. మీరందరూ కూడా ఈ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చక్కగా నేర్చుకోవాలనే నేను ఇలా క్రమక్రమంగా నేర్పే ప్రయత్నం చేస్తున్నాను. మీరందరూ సహకరించి తప్పకుండా నేర్చుకుంటారనుకుంటున్నాను. అయితే ఈ వీడియోలు మరికొంతమందికి చేరాలి కాబట్టి మీరు తప్పకుండా ఒక లైక్ చేయండి. మీతో పాటు ఇంకొంతమంది నేర్చుకోవాలంటే లైక్లు ఉండాలంట. కాబట్టి తప్పకుండా మీరంతా లైక్ చేస్తారనుకుంటున్నాను. ఈ విషయం మర్చిపోవద్దు. ఇప్పుడు మనం అరవయవ శ్లోకాన్ని పదాలను విడదీసి మనం నేర్చుకుందాం. భగవాన్ భగహానంది వనమాలి హలాయుధ. ఇక్కడ భగహ అని ఎందుకు చదివామంటే అక్కడ ఉన్నటువంటి ఆ సింబల్స్ ఏంటంటే ఆ అనమాట. ఆ అక్షరానికి ఇలా ఉంటుంది. ఇది మనం తెలుగు స్క్రిప్ట్ తీసుకున్నాం కానీ ఈ స్తోత్రం అంతా సంస్కృతమే, మనకి తెలియాలి కాబట్టి మనం ఇప్పుడు నేను మీకు ఈ విషయం చెప్తున్నాను. అక్కడ ఉన్నది ఆ అన్నమాట. కాబట్టి అలా విడదీసి చదివేటప్పుడు ఆ కాబట్టి అలా దీర్ఘం తీస్తూ మనం చదువుకుంటున్నాం. రెండు ఆలు ఉన్నాయి కాబట్టి భగవాన్ భగహ ఆనంది వనమాలి హలాయుధ. ఇప్పుడు కలిపి చదువుకుంటే భగవాన్ భగహానంది వనమాలి హలాయుధ. విడదీస్తే భగవాన్ భగహ ఆనంది వనమాలి హలాయుధ, భగవాన్ భగహానంది వనమాలి హలాయుధ అని మనం కలిపి చదువుకుందాం. తరువాత ఆదిత్య జ్యోతిరాదిత్య సహిష్ణు గతిసత్తమః. ఆదిత్య జ్యోతిరాదిత్య సహిష్ణు గతిసత్తమః. ఆదిత్యో జ్యోతిరాదిత్య సహిష్ణుర్గతి సత్తమః కలిపితే ఆదిత్యో జ్యోతిరాదిత్య సహిష్ణుర్గతి సత్తమః. ఇప్పుడు మొత్తం కలిపి చదువుకుందాం. మీరు కూడా నాతో కలిపి చదివే ప్రయత్నం చేయండి. భగవాన్ భగహానంది వనమాలి హలాయుధ ఆదిత్యో జ్యోతిరాదిత్య సహిష్ణుర్గతి సత్తమః. భగవాన్ భగహానంది వనమాలి హలాయుధ ఆదిత్యో జ్యోతిరాదిత్య సహిష్ణుర్గతి సత్తమః. ఇప్పుడు మనం తరువాయి శ్లోకాన్ని చూద్దాం. సుధన్వా ఖండపరశు దారుణో ద్రవిణప్రదః. సుధన్వా ఖండపరశు దారుణో ద్రవిణప్రదః. ఇప్పుడు కలిపి చదువుదాం. సుధన్వా ఖండపరశుర్ దారుణో ద్రవిణప్రదః. సుధన్వా ఖండపరశుర్ దారుణో ద్రవిణప్రదః.
సుధన్వా ఖండపరశుర్దారుణో ద్రవిణప్రదః. సుధన్వా ఖండపరశుః దారుణో ద్రవిణప్రదః. సుధన్వా ఖండపరశుర్దారుణో ద్రవిణప్రదః. ఇప్పుడు తరువాయి లైన్ చూద్దాం. దివస్పృక్ దివహ స్పృక్ దివహ స్పృక్. ఇది విడదీస్తే ఇక్కడ దివిస్పృక్ అన్నారు, కానీ యాక్చువల్గా దివహ స్పృక్ అనమాట. దివస్పృక్ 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 సర్వదృగ్వ్యాసో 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 దివస్పృక్ సర్వదృగ్వ్యాసో దివస్పృక్ సర్వదృగ్వ్యాసో వాచస్పతి అయోనిజః వాచస్పతి అయోనిజః వాచస్పతిరయోనిజః. ఇప్పుడు మనం మొత్తం కలిపి చదువుకుందాం. మీరు నాతో కలిపి చదవండి. సుధన్వా ఖండపరశుర్దారుణో ద్రవిణప్రదః దివ దివస్పృక్ సర్వదృగ్వ్యాసో వాచస్పతిరయోనిజః. దివస్పృక్ సర్వదృగ్వ్యాసో వాచస్పతిరయోనిజః. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. సుధన్వా ఖండపరశుర్దారుణో ద్రవిణప్రదః దివస్పృక్ సర్వదృగ్వ్యాసో వాచస్పతిరయోనిజః. ఇప్పుడు మనం మొత్తం మళ్ళీ కలిపి చదువుకుందాం. సుధన్వా ఖండపరశుర్దారుణో ద్రవిణప్రదః దివస్పృక్ సర్వదృగ్వ్యాసో వాచస్పతిరయోనిజః. ఇప్పుడు మనం తరువాయి శ్లోకం చూద్దాం. త్రిసామ సామగస్సామ నిర్వాణం భేషజం భిషకు. త్రిసామ సామగస్సామ నిర్వాణం భేషజం భిషక్. త్రిసామ సామగస్సామ నిర్వాణం భేషజం భిషకు. ఇప్పుడు మనం కలుపుదాం. త్రిసామ సామగస్సామ నిర్వాణం భేషజం భిషక్. త్రిసామ సామగస్సామ నిర్వాణం భేషజం భిషక్. త్రిసామ సామగస్సామ నిర్వాణం భేషజం భిషక్. తరువాయి లైన్ చూద్దాము. సన్యాసః కృత్యమః శాంతః నిష్ఠా శాంతిః పరాయణం. సన్యాస కృత్యమ శాంతో నిష్ఠా శాంతి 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 పరాయణం. ఇప్పుడు కలుపుదాం. సన్యాస కృత్యమ శాంతో నిష్ఠా శాంతి పరాయణం. ఇప్పుడు కలిపి చదువుకుందాం. త్రిసామ సామగస్సామ నిర్వాణం భేషజం భిషకు సన్యాస కృత్యమశాంతో నిష్ఠాశాంతి పరాయణం. సన్యాస కృత్యమశాంతో నిష్ఠాశాంతి పరాయణం. త్రిసామ సామగస్సామ నిర్వాణం భేషజం భిషక్ సన్యాస కృత్యమశాంతో నిష్ఠాశాంతి పరాయణం. ఇప్పుడు తరువాయి శ్లోకం చూద్దాం. ఓం నమో వెంకటేశాయ.
శుభాంగ శాంతిద స్రష్ట కుముదః కువలేశయః. శుభాంగ శాంతిద స్రష్ట కుముదః కువలేశయః. శుభాంగ శాంతిద స్రష్ట కుముదః కువలేశయః. ఇప్పుడు కలిపి చదువుకుందాం. శుభాంగ శాంతిద స్రష్ట కుముదః కువలేశయః. మరోసారి శుభాంగ శాంతిద స్రష్ట కుముదః కువలేశయః. శుభాంగ శాంతిద స్రష్ట కుముదః కువలేశయః. తరువాత లైన్ చూద్దాం. గోహితో గోపతిర్గోప్త వృషభాక్షో వృషప్రియః. గోహితో గోపతిర్గోప్త వృషభాక్షో వృషప్రియః. గోహితో గోపతిర్గోప్త వృషభాక్షో వృషప్రియః. ఇప్పుడు కలుపుదాం. గోహితో గోపతిర్గోప్త వృషభాక్షో వృషప్రియః. గోహితో గోపతిర్గోప్త వృషభాక్షో వృషప్రియః. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. శుభాంగ శాంతిద స్రష్ట కుముద కువలేశయః. గోహితో గోపతిర్గోప్త వృషభాక్షో వృషప్రియః. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. శుభాంగ శాంతిద స్రష్ట కుముద కువలేశయః. గోహితో గోపతిర్గోప్త వృషభాక్షో వృషప్రియః. ఇప్పుడు మనం ఈ అన్ని శ్లోకాలను సహస్రనామ స్తోత్ర రూపంలో చదువుకుందాం. భగవాన్ భగః నందీ వనమాలీ హలాయుధః ఆదిత్యో జ్యోతిరాదిత్య సహిష్ణుర్గతి సత్తమః సుధన్వా ఖండ పరశుర్దారుణో ద్రవిణప్రదః దివస్పృక్ సర్వదృగ్వ్యాసో వాచస్పతిరయో నిజః త్రిసామాసామగస్సామ నిర్వాణం భేషజం భిషకు సన్యాసకృచ్ఛమస్సాంతో నిష్ఠా శాంతిః పరాయణం శుభాంగ శాంతిదస్రష్టా కుముదః కువలేశయః గోహితో గోపతిర్గోప్త వృషభాక్షో వృషప్రియః. ఈ విధంగా మనం ఈ శ్లోకాలను నేర్చుకున్నాము. తరువాయి వీడియోలో మరికొన్ని శ్లోకాలను నేర్చుకుందాం. సర్వం శ్రీ వెంకటేశ్వర చరణార్పణమస్తు. స్వస్తి.